మార్పు వచ్చేసి ఆ రోగాలు విజృంభిస్తాయి. అమావాస్య నాడు చెట్టు కొడితే పురుగు పట్టదు. మీకు తెలుసు లేదు, పూర్వకాలంలో ఏదైనా ఇల్లు కట్టుకోవాలంటే అప్పుడంతా కూడా కర్రలతోటి ఇల్లు కట్టేవాళ్ళు, దూలాలు మొగరాలు ఇవన్నీ ఉండేటువంటి. అయితే మామూలు రోజుల్లో చెట్టు కొడితే పురుగు పడుతుందని చెప్పి ముందుగానే వాళ్ళు ప్లాన్ వేసుకొని అమావాస్య నాడు చెట్టు కొట్టి పెట్టుకొని ఆ తర్వాత ఎండిన తర్వాత చెక్కను గోయించి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు, నాగళ్ళు అవన్నీ కూడా చేసుకునేటువంటి వాళ్ళు. అంటే అమావాస్య నాడు చెట్టు కొడితే పురుగు పట్టదు. మన ధాన్యం ఏదైనా ఉంటే అమావాస్య నాడు ఎండబోసుకుంటారు. ఆ అమావాస్య నాడు రైతులంతా కూడా అమావాస్య నాడు ఎండబోస్తే పురుగు పట్టదు. ఈ విధంగా సృష్టికి ప్రకృతికి మనకు చాలా దగ్గరి సంబంధం ఉంది. ఆ సంబంధాన్ని గుర్తించే ఈ పౌర్ణమాసి అమావాస్యలలో ప్రత్యేకంగా యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు పూర్వకాలంలో. మనం ఈరోజు ఉసిరికాయతో స్నానం చేస్తాం. ఉసిరికాయ యొక్క విశిష్టత కూడా అందరికీ తెలుసు. మన వాళ్ళంతా కూడా ఇవన్నీ పెట్టిన దానికి కారణం ఉంది. తులసి కానీ ఈ ఉసిరి కానీ ఇవన్నీ మనం తులసి పూజ చేస్తాం. తులసి అద్భుతమైనటువంటి ఆక్సిజన్ ఇస్తుంది, అనేక రకాల రోగాలకు నాశనం చేయడానికి కారణమవుతుంది. అదన్నీ సంరక్షించాలి అనే ఉద్దేశంతో మనకు తులసి మాతను మాతగా పూజించడం మనకు ప్రారంభించారు. ఉసిరికాయతో స్నానం చేస్తాం. ఉసిరి గురించి చాలామందికి తెలుసు. ఉసిరిలో విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటుంది. ఆ ఉసిరికాయ తిన్నటువంటి వాళ్ళకు తొందరగా వృద్ధాప్యం రాదు. ఎవరైతే రోజు ఉసిరికాయను సేవిస్తూ ఉంటారో వాళ్ళకు తొందరగా వృద్ధాప్యం రాదు. పూర్వకాలంలో చ్యవనుడు అనేటువంటి ఋషి ఈ ఉసిరికాయతో మందును తయారు చేసి సేవించి వృద్ధుడైనటువంటి వాడు యవ్వనాన్ని పొందినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. అందుకే ఆయన పేరు మీద ఇప్పుడు చ్యవన్ ప్రాష్ అని తయారు చేసి వస్తుంది మనకు. చ్యవన్ ప్రాష్ చాలా మందికి తెలుసు. ఆ చ్యవన్ ప్రాష్లో ఎక్కువగా ఉసిరికాయనే ఉంటుంది. ఆ ఫార్ములా ఇప్పటి వరకు పూర్తిగా లేదు, కానీ ఆ చ్యవన ఋషి పేరు మీదనే మనం చ్యవన్ ప్రాష్ తింటున్నాం. ఈ విధంగా మనకు మన పూర్వీకులు ఏదైతే సాంప్రదాయం ఇచ్చారో అది వైజ్ఞానికమైనటువంటిది, అంటే విజ్ఞానయుతమైనటువంటిది, సైన్స్కు సంబంధించింది, ఏదో గుడ్డిగా లేదు. కాబట్టి అటువంటి సాంప్రదాయాన్ని మనం సంరక్షించుకోవడం మన యొక్క బాధ్యత. మన ముందు తరాలకు ఈ యొక్క ఇటువంటి కార్యాలను గుర్తు చేయడం, వాళ్ళకు నేర్పించడం కూడా మన బాధ్యత. కాబట్టి ఈరోజు ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమి దినము నాడు మనమందరం కలిసి ఈ పవిత్రమైన యజ్ఞాన్ని సంపన్నం చేశాం. ఇదే విధంగా ఎప్పటికి కూడా చేయాలి. మన యొక్క హైందవ సాంప్రదాయంలో ప్రతి కార్యాన్ని యజ్ఞంతో చేయడం అనేది ఉంది. వివాహాది సంస్కారం కావచ్చు, జన్మదినం కావచ్చు, ఏదైనా సరే యజ్ఞంతో చేస్తారు.
కాబట్టి అటువంటి యజ్ఞాలు మీరు ఈరోజే కాకుండా ఇంకా ఎప్పుడు కూడా మీకు వీలైనప్పుడు ఏ ఇంట్లో శుభకార్యం జరిగినా కూడా ఇటువంటి యజ్ఞంతో చేయాలి. ప్రతి గృహస్థుడు పంచమహాయజ్ఞాలు చేయాలని చెప్పి కూడా శాస్త్రం చెప్తుంది. మీరు ఎప్పుడైనా చేస్తూ ఉంటే అటువంటి విషయాలు కూడా మళ్ళీ ఎప్పుడైనా మేము వాటి గురించి చర్చించుకోవచ్చు. ఈ యొక్క యజ్ఞాన్ని చేసినటువంటి ఈ యొక్క గృహస్థులకు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు సమకూర్చాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ హారతి, ఆశీర్వాదం, శాంతి పాట.
ఓం జయ జగదీశ హరే స్వామి జయ.